మరి మొత్తం కూడా నీరు గార్చడమే ఆయన లక్ష్యంగా పెట్టుకుని పనిచేస్తున్నారు అందుకు అనేకమైనటువంటి ఉదాహరణలు ఉన్నాయి రేవంత్ రెడ్డి గారు పరిశ్రమల రంగంలో వికలాంగులకు ఉన్నటువంటి రిజర్వేషన్ ఇచ్చేసిండు మేము అధికారంలోకి వస్తే అదే నెల నుంచి ఆరు వేల రూపాయలు పిక్షన్ ఇస్తానని చెప్పి చెప్పిండు మరి అధికారంలోకి ఏడాది పాలన పూర్తయింది దాదాపు ఇప్పుడు పదమూడో నెల పూర్తిగా వస్తున్నది మరి నేటి వరకు కూడా పిన్షన్ ఇవ్వలే వికలాంగుల సమాజాన్ని సీనియర్ సర్కార్ అయినటువంటి స్మితా సబర్వాల్ గారి కించపరిస్తే ఆమె మీద చర్యలు తీసుకోలేదు అంటే వికలాంగుల సమాజాన్ని ఎవరైతే అవహేళన చేస్తారో వికలాంగల సమాజాన్ని అవమానపరుస్తారో వాళ్ళని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రోత్సహిస్తున్నారు ఈ మధ్య కాలంలో కూడా మేము ఏం కోరుతున్నాం అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మాకు రాజస్థాన్ ఛత్తీస్గఢ్ మాదిరిగానే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వికలాంగులకు కూడా రాబోయేటటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్ కల్పించి మరి మా వికలాంగుల సమాజాన్ని కూడా రాజ్యాధికారుల భాగస్వామ్యం చేయమని అడుగుతున్నాం మా విద్య ఉద్యోగ రంగాలలో మేము ఎన్నో పోరాటాలు చేసి రిజర్వేషన్ సాధించుకున్నాం ఇవాళ మరి విద్య ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్ ఉన్న మాదిరిగానే చట్ట సభలలో రిజర్వేషన్ ఉంటేనే మా వికలాంగుల బతుకులు బాగుపడేటటువంటి అవకాశం కల్పిస్తుంది ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీలో మా వాణి వినిపించారు తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల ఓట్లతో గద్దనెక్కి జిల్లా పరిషత్ చైర్మన్లుగా మండల పరిషత్ ఎంపీపీలుగా సర్పంచులుగా లుగా వార్డు మెంబర్లుగా చలామణి అయినటువంటి సకలాంగుల పాలకులు వికలాంగుల సంక్షేమం మీద ఏనాడు కూడా దృష్టి పెట్టలేదు అందుకు అనేకమైనటువంటి ఉదాహరణలు ఉన్నాయి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బీసీ లోన్లలో కానీ ఎస్సీ లోన్లల్లో కానీ వివిధ రకాల ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి పథకాలలో కూడా వికలాంగులకు అవకాశం ఇద్దామని చెప్పేసి సకలాంగుల పాలకులు కనీసం ఆలోచన కూడా చేయడం లేదు వికలాంగుల సంక్షేమాన్ని విస్మరిస్తున్నటువంటి నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఈ బీర్పూర్ మండలం నుంచి భారత వికలాంగుల కుల ప్రడక్షన్ సమితి ఒక్కే డిమాండ్ చేస్తున్నది రాబోయేటటువంటి పంచాయతీ ఎన్నికల్లో వికలాంగుల సమాజానికి తెలంగాణ రాష్ట్రంలో జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ఎందుకనంటే మా ఓట్లతో గతెనెక్కినటువంటి ప్రజాప్రతినిధులు మా సమస్యల గురించి కానీ మా హక్కుల గురించి కానీ మేము ఎదుర్కొన్నటువంటి ఇబ్బందుల గురించి కానీ కనీసం చర్చించడం కానీ పరిష్కార మార్గాలు కూడా వెచ్చించడం లేదు కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మాకు విద్య ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్లు ఉండబట్టే విద్యలో అవకాశాలు వస్తున్నాయి ఉద్యోగ రంగాల్లో ఉద్యోగాలు వస్తున్నాయి మరి వాళ్ళ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ లేకపోవటం వలనే చట్ట రిజర్వేషన్ లేకపోవటం వలనే మా సమస్యను ఎక్కడేసిన గొంగలు అక్కడనే ఉంటున్నది సకలాంగుల ప్రజాప్రతినిధులు కేవలం ఓట్ల కోసమే ఓట్ల సమయంలో ఓట్ల సందర్భంలో మేము నడవలేని సందర్భం ఉంటే కార్లు వెహికల్లు ఇష్టం వచ్చినటువంటి వెహికల్ వేసుకోవచ్చు మమ్మల్ని పోయి మరి ఓట్ వేసినటువంటి సందర్భాలు ఉన్నాయి గెలిచిన తర్వాత ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారు ఆ ఓట్ అనేటటువంటి ఆయుధం మా దగ్గర ఉన్నతసేపే మమ్మల్ని గౌరవిస్తున్నారు ఓట్ వేసిన తర్వాత మా వికలాంగుల సమాజాన్ని అడుగడుకున్న వివక్ష చూపుతున్నారు అందుకని మేము ఏం కోరుతున్నాం అంటే పంచాయతీ ఎన్నికల్లో వికలాంగుల రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు వెళ్ళాలి ఒకవేళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించకుండా పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేస్తే కాంగ్రెస్ పార్టీ పత్రమే లక్ష్యంగా భారత వికలాంగతి ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణను రూపొందిస్తుందని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నిర్ధరిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ కంచుకోటలు కూడా బద్దలు కొట్టే విధంగా వికలాంగుల సమాజం ఉద్యమం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ కనుమరుగయ్యే పరిస్థితి తెచ్చుకోవటమో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వికలాంగుల సమాజానికి మరి రాజకీయ రిజర్వేషన్ కల్పించడమో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చేర్చుకోవాలి గొప్పలు చెప్పిడు ముఖ్యమంత్రి గారు మేము గెలిస్తే ఆరు వేల రూపాయలు అన్నాడు ఇంతవరకు ఊసు లేదు మేము గెలిస్తే వికలాంగులందరికీ ఆర్టీసీలో ఉత్త ప్రయాణం అన్నాడు ఇవాళ ఆర్టీసీ బస్సుల్లో వికలాంగుల సీపీ కూడా వికలాంగులు కూర్చునేటటువంటి పరిస్థితి లేదు రేవంత్ రెడ్డి గారు వికలాంగుల సంక్షేమం ఏమో కానీ గత ప్రభుత్వం చేసిన సంక్షేమాన్ని కూడా నామ రూపాయలు లేకుండా చేస్తున్నాడు ఆర్టీసీ బస్సు ఎక్కాలంటే మొన్న ఈ మధ్య కాలంలోనే రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఆరు గ్యారంటీలో భాగంగా మా మహిళను ఉచిత ప్రయాణం తెచ్చిండు మా అక్కల ఉచిత ప్రయాణం ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారు పెడతాం కానీ ఈ ఉచిత ప్రయాణం కారణంగా మా వికలాంగులు పడేటటువంటి అవస్థలు వికారాబాద్ జిల్లా కేంద్రంగా నువ్వు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొడంగా నియోజకవర్గ పక్కనే ఉన్నటువంటి వికారాబాద్ జిల్లా కేంద్రంగా ఏం జరిగిందో ఒకసారి ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలి ఒక వికలాంగుడిని బస్ ఎక్కివ్వటానికి కన్నా తల్లి కష్ట కష్టాలు పడి ఆఖరి బస్ కింద పండుకొని ఆ కుమారుడిని బస్ ఎక్కించేటటువంటి పరిస్థితి వల్ల రాష్ట్రంలో దాపరించింది అయ్యా ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయండి మా సంక్షేమం మీద దృష్టి పెట్టండి ఆర్టీసీలో వికలాంగులకు ఉన్న సీట్తో పాటు అదనంగా మరో రెండు సీట్లు ఇవ్వాలి వికలాంగుల సీట్లలో సకలాంగులు కూర్చుంటే క్రిమినల్ కేసులు నమోదు చేసి వికలాంగుల సమాజానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అండగా నిలబడాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం పొన్నం ప్రభాకర్ గారు చెప్పినాం అదేవిధంగా మరి చైర్మన్ గారు చెప్పినాం ఆర్టీసీ సంబంధించి ఎవరికి చెప్పినా కానీ ఎక్కడ వేసిన గొంగలు అక్కడనే ఉంటుంది ఎందుకు మా సమాజం పట్ల విపక్ష చూపుతున్నారో అర్థం కావట్లేదు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా దృష్టి జారించి వికలాంగుల సమస్యల మీద అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి రాష్ట్రంలో వికలాంగులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించడంతో పాటు ముఖ్యంగా పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించే విధంగా కార్యాచరణను తీసుకోకుంటే పెద్ద ఎత్తున రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని పెద్ద మేమే కార్యాచరణ రూపొందించుకుంటామని చెప్పేసి ఈ బీర్పూర్ మండల వేదిక నుంచి మేము తెలియజేస్తూ మరి బీర్పూర్ మండల నూతన అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన ముఖ్యంగా కూడా చెప్తున్నాం అడుగు అడుగున ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వివక్షే వికలాంగల సమాజాన్ని అంచువేయటమే లక్ష్యంగా పెట్టుకుంది అంచువేట అంచువేయటమే విలక్షంగా పెట్టుకున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మరి వికలాంగుల గుణికి ఏందో చూపించాలి వికలాంగులంటే ఏందో తెలియ తెలిసేటట్టు అంటే మండలంలో బీర్కూర్ మండలంలో వికలాంగుల సమాజాన్ని మొత్తం కూడా మీరు చైతన్యం చేయాలి మండల అధ్యక్షుడిగా మీరు బాధ్యత తీసుకొని మండలంలో ఉన్నటువంటి వికలాంగుల సమాజాన్ని ప్రతి గడపకు తిరగండి ప్రతి గ్రామానికి తిరగండి మన బాధ మన వేదన ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసాలు ఇచ్చినటువంటి ఆమీలు ఆరు వేల రూపాయలు అన్నాడు అడ్రస్ లేకుండా పోయిన ముఖ్యమంత్రి కాబట్టి మరి వీళ్ళ భర్తం పట్టాలంటే గ్రామ స్థాయి నుంచి భారత వికలాంగుల పరిరక్షణ సమితిని మనం బలోపేతం చేసుకోవాలి కాబట్టి బీర్కూర్ మండల అధ్యక్షునిగా మీరు బాధ్యతాయుతమైనటువంటి మరి బాధ్యతలు ఉన్నారు కాబట్టి ప్రతి గ్రామ గ్రామాన్ని కూడా కమిటీలు ఏర్పాటు చేసి మన జాతి హక్కుల కోసం కక్కన బద్దులు కావాలని చెప్పేసి ఈ బీర్కూర్ మండల వేదిక నుంచి ఈ బీర్కూర్ మండల ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం నుంచి నేను విజ్ఞప్తి చేస్తూ వికలాంగుల ఐక్యత వికలాంగుల ఐక్యత వికలాంగుల ఐక్యత కల్పించాలే పంచాయతీ ఎన్నికల వికలాంగులకు ప్రత్యేక రిజర్వేషను కల్పించాలే పంచాయతీ ఎన్నికల వికలాంగులకు ప్రత్యేక రిజర్వేషను కల్పించాలి పంచాయతీ ఎన్నికల వికలాంగులకు ప్రత్యేక రిజర్వేషను సాధిస్తాం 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 సా <im> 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 <im>